కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కొన్ని మూవీ సిరీస్లకు భాషా ప్రాంతంతో సంబంధం ఉండదు. ఏ భాషలో తెరకెక్కినా ఆ సినిమాలు ప్రపంచవ్యాప్తంగా సందడి చేస్తాయి. దశాబ్దాల పాటు ఆడియన్స్ ను అలరిస్తాయి. ఈ మధ్య కాలంలో అలా జనరేషన్స్ గా అలరిస్తున్న సిరీస్లకు ముగింపు పలికేస్తున్నారు మేకర్స్. దీంతో ఇన్నాళ్లుగా ఆ సిరీస్లను ఆదరిస్తున్న ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు.
టామ్ క్రూజ్ లీడ్ రోల్లో తెరకెక్కిన latest movie Mission Impossible Final Reckoning M I సిరీస్లో వస్తున్న ఆఖరి సినిమా ఇదే. ఇప్పటికే ఈ సిరీస్లో ఏడు సినిమాలొచ్చాయి. చివరి సినిమాగా ఫైనల్ రికనింగ్ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. దీంతో యాక్షన్ మూవీ లవర్స్తో పాటు టామ్ క్రూజ్ ఫ్యాన్స్ సినిమాను ఎంజాయ్ చేయటం కన్నా మళ్లీ ఈ సిరీస్లో సినిమా రాదని ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. మరో ఫేమస్ సిరీస్ వెనమ్కు కూడా ముగింపు పలికింది హాలీవుడ్. రెండు వేల పద్దెనిమిదిలో మొదలైన ఈ సిరీస్ను రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయిన వెనమ్ the last dance సినిమాతో ఆపేశారు. ఈ సిరీస్లో వచ్చింది మూడు సినిమాలే అయినా ప్రపంచవ్యాప్తంగా మంచి సక్సెస్ సాధించాయి. అంతర్జాతీయ స్థాయిలో ప్రతి ప్రేక్షకుడు ఎంజాయ్ చేసిన most successful series Avengers. Multiverse గా తెరకెక్కిన ఈ సిరీస్లో ఎంతో మంది సూపర్ హీరోలు సందడి చేశారు. అయితే రెండు వేల ఇరవై రెండులో వచ్చిన అవెంజర్స్ ఎండ్ గేమ్తో ఈ సిరీస్ను ముగిస్తున్నట్టుగా ప్రకటించింది మూవీ టీం. కానీ ఆడియన్స్ నుంచి రిక్వెస్ట్లు రావడంతో సరికొత్తగా అవెంజర్స్ సిరీస్ను రీస్టార్ట్ చేయాల్సి వచ్చింది. మరి మిషన్ ఇంపాసిబుల్ విషయంలోనూ మేకర్స్ అలాంటి డెసిషన్ తీసుకుంటారేమో చూడాలి.